పద్మశాలి సోదరి సోదరి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి, ఎందుకంటే నేను ఈ పశ్చిమ నియోజకవర్గం అవగాహన యాత్రకే సరిపోయింది. ఇప్పటికి సుమారుగా 19 డివిజన్లు చేస్తే దుర్భర పరిస్థితుల్లో ఏ డివిజన్కి వెళ్ళినా అదే పరిస్థితి. ఒక డివిజన్ బాగుంది, ఒక డివిజన్ బాగాలేదు అనేది నాకు ఇంతవరకు కనపడలా. ఆ బ్యాడ్ వరస్ట్ the worst, అత్యంత దుర్భర పరిస్థితుల్లో ఏది ఉందనే దాని మీద కాంపిటీషన్ పెడితే ఎక్కువ డివిజన్లు వచ్చేటట్లుగా కనపడుతున్నాయి. అయితే వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఇందాక వారు చెప్పినట్లుగా పశ్చిమ నియోజకవర్గంలో కంటెస్ట్ చేయాలి అన్నప్పుడు నిజానికి ఇక్కడ చాలామంది నాయకులు చేద్దాం అంటున్నారు. అందులో మన అడ్డూరి శ్రీరామ్ గారు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఆయన పేరు రికమెండ్ చేశారు. కానీ మా అధిష్టానం పైనుండి కాదు, నన్ను వెళ్ళమన్నారు. నన్ను వెళ్ళమన్నప్పుడు ఒక నిమిషం కూడా ఆలోచించలేదు. ఎందుకంటే నేను వ్యక్తిగతంగా సెక్యులర్ సెక్యులర్ అని చెప్పడం కాదు, నేను వ్యక్తిగతంగా ప్రజాస్వామ్యంలో కుల మత ప్రాతిపదిక మీద నాయకులు రాకూడదు. నాయకుడు అనేవాడు సమర్థత సామర్థ్యం ప్రజాసేవలో ఉన్నప్పుడు ప్రతిదీ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అది నమ్ముకున్న వాడిని. వ్యక్తిత్వాన్ని పోగొట్టుకొని చేసేది కాదు. అక్కడ మన వాళ్ళు ఉండాలి, మన కులం వాళ్ళు ఉండాలి అని అక్కడికి వెళ్ళి గెలిచి వస్తే విలువ లేదు. కాబట్టి ఈ పశ్చిమ నియోజకవర్గంలో భారతదేశంలో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సంస్కృతులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికి అయ్యో అది ఇచ్చారంట కదా, వెస్ట్కి వెళ్తున్నారంట కదా అని సానుభూతి కొద్ది వస్తే వద్దురా బాబు, రేపొద్దున నేను మంచి మెజారిటీతో గెలిచినప్పుడు అసూయ పడే వాళ్ళు వస్తే నాకు అంటే మనం బాగా ఉన్నాం అని అసూయ పడితే వేరే వాళ్ళు అసూయ పడుతుంటే ఆ పరిస్థితి తీసుకొస్తామని చెప్పి నేను మొదలుపెట్టాను. ఇక్కడ నేనేంటంటే చెప్తా ఉన్నది చేయగలిగినయే చెప్తా. నేను ఒట్టిగా మాటలు చెప్పేసి వెళ్ళిపోయేది ఓకదంపుడు రాజకీయ ఉపన్యాసాలు ఇచ్చే రకం కాదు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా. సాధ్యాసాధ్యాలు చూసి ప్రతి కులంలోనూ ప్రతి మతంలోనూ భేదవాళ్ళు ఉన్నారు అనేక మంది. కాబట్టి ప్రభుత్వంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసి పబ్లిక్ కూడా అంటే ఆ కులం వాళ్ళు కూడా కొంత సహకరిస్తే అందరం కలిసి ప్రమాణంగా చేయొచ్చు, అనేక రకాలైన పథకాలు తీసుకురావచ్చు. పర్టికులర్గా మనకి narendra modi గారు అనేక పథకాలు చేశారు. విశ్వకర్మ యోజన అని, ప్రధానమంత్రి ఆవాస్ ఆవాస్ యోజన, ఇట్లా చాలా ఉన్నాయి ఇళ్ళకి అన్నిటికీ కూడా. అవన్నీ కూడా వాడుకొని మనం చేసుకోవాలనుకుంటే పద్మశాలులకి చాలా ఈజీ. కానీ పద్మశాలులందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఎక్విప్మెంట్లు, మిషన్లు వచ్చేసేసి చేతి పని తగ్గిపోయింది. కాబట్టి పిల్లల్ని బాగా చదివించి వృత్తి వదలకుండా బాగా పైకి తీసుకురావాలి. వృత్తిలో ఉండాలి, అదే వ్యాపారం చేయాలని లేదు. దేశం ప్రపంచం ముందుకు పరిగెత్తా ఉంది టెక్నాలజీ వచ్చినాక. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాపిచ్చి యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాసి ఐఏఎస్లు ఐపీఎస్లు అవడానికి కానీ, డాక్టర్లు అవడానికి కానీ, ఇంజనీర్లు అవడానికి కానీ, అలాంటివన్నీ కూడా చేద్దాం. ఇందులో అవేమీ అడగట్లేదు ఎవరు కూడా. కానీ నా ఉద్దేశం అవి ఎక్కువ చేస్తే భావితరాలు మొత్తం వాళ్ళ మారిపోతాయి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగిపోతాయి. ఇప్పుడు మనకి ఎవరెక్కడ పుడతారో మన చేతిలో లేదు. మీరు అక్కడ ఎందుకు పుట్టారు, నేను ఇక్కడ ఎందుకు పుట్టాను అంటే భగవంతుని అడగాలి, భగవంతుని అడిగే శక్తి మనకు లేదు. కాబట్టి ఇదంతా వదిలేసి కులం, మతం, ప్రాంతం అలాంటి లేకుండా మానవతా దృక్పథంతో మానవతావాదిగా మనం అందరం కూడా కలిసిమెలిసి పనిచేసుకుంటే ఏదైనా సాధించవచ్చు. మనకి సంకల్పం చేసి ముందుకెళ్తే ఏదైనా మనం చేయొచ్చు అనేది నమ్మకం ఉండాలి. మీరు ఇప్పటి వరకు ఎంతమంది ఎమ్మెల్యేని గెలిపించి పంపించారో వాళ్ళతో ఏం చేసుకున్నారు అంటే నాకు నియోజకవర్గంలో అయితే ఎక్కడ ఏమి ఒక నయా పైసా పని అయినట్లుగైతే కనపట్టలేదు ఇంతవరకు. కానీ పశ్చిమ నియోజకవర్గం చాలా దురదృష్టంగా ఉన్నది. స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాలు అయిన తర్వాత ఈ పరిస్థితి ఉన్నది అని అంటే చాలా బాధాకరంగా ఉంది. బెజవాడ గడ్డ అంటే అన్నిటికీ పెద్దది. రాజకీయానికి రాజధాని అనేవారు, సినిమాలకి రాజధాని అనేవారు, రైల్వే జంక్షన్ అనేవారు, ఏది కదిలిచ్చినా ఇదే. వాణిజ్యానికి wholesale market, textile market, jewellery market అన్నిటికీ ఇదే. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. కాబట్టి నియోజకవర్గం మొత్తం మనం అభివృద్ధి చేద్దాము. మీరు సమస్యలు సలహాలు మీరు పట్టరండి. ఇక్కడ ముఖ్యంగా ఇళ్ళ లేని పద్మశాలులు అవి మనకి ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్నాయి. వాటికి సహకరించి ఆ లిస్ట్ ఇస్తే ఒక ప్రయారిటీ. ఇప్పుడు ఎక్కడైనా సరే ఇప్పుడు హౌసింగ్ బోర్డులో ఇల్లు మొదలు పెట్టామనుకోండి, ఒక లిస్టు తీసుకొని ప్రయారిటీ ప్రకారం చేస్తారు. అది డెఫినెట్గా చాలా చిరు కోరిక, చేయొచ్చు, అది ఇబ్బందే లేదు. వివిధ ప్రభుత్వ పథకాల్లో ప్రాధాన్యత అడిగారు. ప్రాధాన్యత ఎలిజిబిలిటీ ప్రకారం అందరికీ వస్తుంది. ఇంకేదైనా మిస్ అయితే మనం చేద్దాం. ఓకే. తర్వాత కార్పొరేషన్లో ప్రాతినిధ్యం.
విజయవాడ కార్పొరేషన్లో అంటే కార్పొరేటర్లు, అదే కార్పొరేటర్లకు వచ్చినప్పుడు ఇందాక చెప్పాను కదా, సమర్థత సామర్థ్యం కలిగిన నాయకులు, గెలిచే నాయకులు అంటే మూడు పార్టీల్లో మాట్లాడాలి. మీరు ఐడెంటిఫై చేయాలి. మీరు ఉంటారండి.
చాలా మంది క్యాండిడేట్స్ ఉన్నారు.
మీరు తయారు చేస్తే డెఫినెట్గా నేను మీకు తోడ్పడతా. నన్ను మీలో ఒకటిగా తీసుకోండి, గట్టిగా నేను తోడ్పడతా, అందులో ప్రాబ్లమే లేదు.
Thank you.